స్వాగతం, సుస్వాగతం.
పోవాలి. సో దానికోసమని 10 ఏళ్ళు వాళ్ళు గది కూడా ఆలోచన చేయలే. కనీసం దేవరకద్రకు ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చి, అది ఇక్కడ చదువుకుంటున్న పిల్లలకు, డిగ్రీ చదువుకున్న పిల్లలకు ఒక కాలేజీ కడదామని కనీసం గా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా 10 ఏళ్ళు పాలించింది సారులు. ఈరోజు నేను వచ్చిన వెంబడే ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదంటే ఇమ్మీడియట్లీ మన ముఖ్యమంత్రి గారిని అడిగి డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాము. ఆల్రెడీ స్టార్ట్ అయింది. బిల్డింగ్ కూడా ఇంకా తొందరలో మొదలు పెట్టబోతా ఉన్నాం. డిగ్రీ చదువుకునే పిల్లలందరూ కూడా దేవరకద్రలో చదువుకోవాలి, పాలమూరు వరకు పోవాల్సిన అవసరం లేదని ఆ పని చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు హాస్పిటల్ మీకు తెలుసు, మనకి ఏదైనా ఆపద వస్తే పాలమూరుకు పట్నం పోవాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. ఇంకా ఒక సంవత్సరం లోపు ఇప్పుడే పనులు మొదలు పెట్టినాం. దేవరకద్ర దాటినెంబడే 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేస్తున్నాము. సంవత్సరంలో పూర్తయితది. 1 ఇయర్, ఒక 1 ఇయర్ తర్వాత మీకు ఏ ఆపద ఉన్నా ఇక్కడే మన హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అన్ని వసతులతో కూడిన హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్ ఇక్కడ కడుతున్నాము. అక్కడనే ట్రీట్మెంట్ చేయిస్తామని కూడా ఈ సందర్భంగా మాటిస్తాను. కాబట్టి ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, తప్పకుండా మీకు ఇచ్చిన హామీలు ఇంకా రెండు మూడు మిగిలిపోయినాయి. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆపము, త్వరలోనే అవి కూడా మొదలు పెడతాము. పెన్షన్ల విషయం కానీ, ముఖ్యంగా మహిళలకు 2500 విషయంలో కానీ, ఇంకా ఇతరత్ర కొన్ని స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరుతామని ఈ సందర్భంగా మాటిస్తున్నాం. ఒక్క మాట ఏంటంటే, మహిళల గురించి మన ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్తా ఉంటారు. ఎప్పుడు కూడా మాకు అందరు కూడా ఒకటే చెప్తాడు, మనము మహిళలకు మంచి అవకాశం ఇవ్వాలి. మహిళలు, ఎందుకంటే మహిళలు ఆర్థికంగా బాగుంటే ఆ కుటుంబం బాగుంటది. ఏ పెద్దరికమైనా ఏదైనా కూడా మహిళలకి అవకాశం ఇవ్వాలి, వాళ్ళకి ఇస్తేనే బాగుంటది. ఎందుకంటే మా మొగోళ్ళకి ఇస్తే ఏం చేస్తారో మీకు తెలుసు. యాడ వయసు, ఏదో వయసు మా బ్రాహ్మణుడు చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇళ్ల పట్టాలు కూడా, ఇల్లు కూడా, ఇళ్ల పట్టాలు మీ పేర్లనే ఇస్తా ఉన్నాం. మీరే అకౌంట్లలో, మీరు అకౌంట్లు ఓపెన్ చేసుకుంటే ఆ ఇంటి పైసలు కూడా మీ అకౌంట్లలోనే, మహిళల అకౌంట్లలో జమ చేయాలని నేను కానీ మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మీకే ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఇవ్వబోతా ఉన్నాం. ఇదే విషయం కాదు, రేపు పొద్దున మహిళా సంఘాల మెంబర్లు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మహిళా సంఘాల కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు తీసుకొని మహిళలను ఆర్థికంగా ఉన్నతంగా చేయాలి. వాళ్ళు మహిళలు ఆర్థికంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటది, ఆ ప్రాంతం బాగుంటది అనే ఆలోచనతోన ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో కూడా మహిళలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ, అంటే వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీదనే శాంక్షన్ చేసినామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం తల్లి. కాబట్టి మీరు ఎన్నికలప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురండి. మీ అందరి సహకారంతో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. మాట ఇచ్చిన ప్రకారం మీరు అందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఈ రాష్ట్రంలో ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పాటులో మీరందరూ కూడా ఆ రోజు భాగస్థులు అయింది. సో మీ అందరి సపోర్ట్ తోనే ఈరోజు ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పడగొట్టి, ఒక అవినీతిమయమైన ప్రభుత్వాన్ని పడగొట్టి ఈరోజు ప్రజా ప్రభుత్వాన్ని మనము ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చినాం. ఎన్నికలప్పుడు మీకు అందరూ కూడా తెలుసు, చాలా హామీలు ఇచ్చినాం. నేను ఇప్పుడే మా సొంత గ్రామంలో ఆర్టీసీ బస్సు, ఆ గ్రామానికి ఎప్పటి నుంచో గ్రామంలో బస్సు లేకుండే, బస్సు ప్రారంభిస్తే బస్సులో కూర్చుంటే బస్సులో మహిళలంతా పాట పాడుతున్నారు. సో ఒక్కొక్క స్కీమ్ గురించి వాళ్ళు చెప్తా ఉంటే నేనేదో ప్రజలకు తెలియదు అనుకుంటున్నాం మేము ఏం చేస్తున్నది. ప్రతి ఒక్కటి వాళ్ళు వివరంగా పాట రూపకంగా చెప్తా ఉంటే సంతోషం వేసింది. అంటే ఆ రోజు మేము ఇచ్చిన హామీలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఆర్థిక పరిస్థితి విషయంలో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఒక 2 నిమిషాలు మీకు మాట్లాడతా, తర్వాత నేను మళ్ళీ మన సబ్జెక్ట్కి వస్తా. ఆ పరిస్థితి ఏర్పడ్డది. పోయి చూస్తే అది ఎప్పుడు తెలిసింది? దొంగతనం చేసినాక ఆ ఇల్లు తెరిచి చూస్తే మొత్తం బీరువా తెరిచి చూస్తే మొత్తం ఖాళీగా ఉన్నాయి. కుండలు తెరిస్తే కుండలు ఏం లేవు, నీళ్లు బీరువా తెరిస్తే బీరువాలు ఏం లేవు. ఎవరు దొంగ పేరు మొత్తం అంటే టిఆర్ఎస్ వాళ్ళు మొత్తం. సారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవితారావు గారు, ఈ రావులకు తోడు పాలమూరు అడ్డగోలుగా దోసుకొని ఈరోజు మొత్తం ఖాళీ కుండలు ఇచ్చేసిపోయారు తెలంగాణ రాష్ట్రం. మనం అధికారంలో వచ్చేనాటికి అక్కడ పోయి చూస్తే ఏముంది, మొత్తం కూడా ఖాళీ చేసి పెట్టేసి. అంటే ఎవరైనా కూడా భవిష్యత్ తరాలకు ఆలోచన చేసి పనులు చేస్తారు. నీకు అవకాశం ఇచ్చినప్పుడు ఒక ఇంటి పెద్దగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న వ్యక్తి ఏం చేయాలి? ఏదైనా అప్పు చేసినా కూడా ఒక మంచి పని కోసం చేయాలి. మనం ఇంట్లో అప్పు చేస్తే ఏం చేస్తాం? మన పిల్లల పెళ్లిళ్లకు, భూములు కొంటేనో ఇంకేదైనా ఇతరత్ర విషయాలకు ఒక మంచి పని చేయడానికి అప్పు చేస్తాం. కానీ కొందరు అప్పులు చేసి ఏం చేస్తారు? తిననీకే తాగనీకే అప్పులు చేస్తారు. అట్లాంటి కుటుంబాలు ఏమైతే మీకు తెలుసు. సో ఈ రోజు రాష్ట్ర పరిస్థితి కూడా అదే. కేసీఆర్ గారికి అవకాశం ఇస్తే అడ్డగోలుగా అప్పులు చేసేసి, అదేవిధంగా మీనుగొనిపల్లి మీకు అందరికి తెలుసు. పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో 80 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ చేస్తే దాదాపు ఒక 40 ఇండ్లు ఆల్రెడీ పనులు మొదలు పెట్టిండ్రు. మనం మీరు చూసింటారు, 2వ తారీఖు, జూన్ 2వ తారీఖు నేనే పైన తెలుగు విజయమ్మ ఇల్లు కంప్లీట్ చేసుకొని ఆ గృహప్రవేశానికి పోతే ఆమె ఇంటికి పోతే ఆమె ఇంత బువ్వ కూడా పెట్టింది మాకు. ఆడ పోయి నేను ఆ రోజు గృహప్రవేశంలో పోయి ఆ రోజు అన్నం కూడా తిన్నాం. మేము అందరం కూడా అందరం పోయినాం, మాకు గృహప్రవేశం చేసుకున్నాం ఇందిరమ్మ ఇల్లు. సో నేను ఈ రోజు మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇన్ని అప్పులున్నా ఇన్ని ఇబ్బందులున్నా ఈరోజు మన పాలమూరు వాళ్ళ మాట ఇస్తే మాట నిలబడి పని చేసుకుంటూ పోతాం, అంతే తప్ప వాళ్ళలాగా అబద్ధం మాట్లాడడానికి మనకు రాదు. ఈ రోజు ఉన్నది మన పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక్క రోజు రెస్ట్ తీసుకోకుండా ఆయన కానీ నేను కానీ ఇంకా పార్టీలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరు కూడా రెస్ట్ తీసుకోకుండా, అరే తెలంగాణకు ఒక సపరేట్ ఒక ఆకాంక్ష కోసం ఏర్పడ్డది, ఆ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఆరు నిమిషాలు కష్టపడుతూ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా వాళ్ళు చేసిన అప్పులకు 7.5 లక్షల కోట్ల అప్పులు చేస్తే ఈరోజు దాదాపు 6,000 కోట్లు నెల ఓన్లీ అప్పులకు మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఎవరైనా అప్పులు చేస్తే ఇప్పటిదాకా నేను చెప్పినట్టు ఏదైనా మంచి పనికి చేయాలి, తీసుకుపోయి ఆ పైసలు ఆడ కాలబెడితే దానికి లెక్కలే లేవు. ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. కుటుంబం కుటుంబమే అవినీతికి పాల్పడి కేసులలో ఇరుక్కొని అవన్నీ కూడా కాంగ్రెస్ వాళ్ళు కావాలని కావాలని ఎందుకు చేస్తాము? కావాలని చేస్తే వచ్చిన నెలకే అందరిని తీసి లోపలేసిన వాళ్ళం కదా. ఈరోజు అధికారులు అదేవిధంగా కోర్టులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి అరే మీరు నేరం చేసిర్రా, మీరు తప్పు చేసిర్రు అని చెప్పేసి క్లియర్ కట్ గా ఈరోజు చెప్తా ఉన్నాయి. అవన్నీ కూడా తప్పించుకోనికే ఏవేవో మాటలు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారిని కూడా మన పాలమూరు ముద్దుబిడ్డను కూడా ఈరోజు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకసారి ఆలోచన చేయండి మీరు అన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం మీరందరూ కూడా మహిళలు ఉన్నారు ఇక్కడ, మీకు తెలుసు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించినాం. ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్నారు మా తల్లులందరూ. మీరు అత్తగారింటికి తల్లిగారింటికి షాపింగ్లకు ఎక్కడికంటే అక్కడ చాలా మటుకు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేదా? మీకు అందరూ కూడా ఎవ్వరు ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఉన్న 99% మంది ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు నాకు తెలిసి. మీరందరూ కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా బస్సులు కూడా అప్పుడు స్టార్టింగ్ లో కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే ఉచితంగా అన్నప్పుడు చాలా మంది ఎక్కువ ప్రయాణం చేసేవారు, కొంచెం ఇబ్బందులు ఏర్పడ్డాయి. సో ఇప్పుడు ఆ ఇబ్బందులు లేకుండా చూస్తున్నాం. అదే అదనంగా బస్సులు కూడా ఏర్పాటు చేసినాం. ఇట్లా ఇచ్చిన మాట ప్రకారం ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. 200 యూనిట్ల కరెంటు చాలా మంది ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు మన నియోజకవర్గంలో 63,000 కుటుంబాలు ఉంటే 43,000 కుటుంబాలకు ఈరోజు 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం. 43,000 కుటుంబాలు అంటే దాదాపు 80% మందికి ఉన్న 100% ఉంటే 80% మందికి 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల వరకు పెంచి ప్రభుత్వ దవాఖానాలలో ట్రీట్మెంట్ సరిగా లేకపోతే ప్రైవేటు దవాఖానాలలో పోయినా కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు ట్రీట్మెంట్ చేయిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వాళ్ళు పెట్టేవి కూడా ఎక్కడ ఆపకుండా రూపాయికి అవినీతి లేకుండా ఈరోజు ఆ చెక్కులను కూడా ఎప్పటికప్పుడు ఇమ్మీడియట్లీ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. రైతు బీమా కొనసాగిస్తాం. రైతులకు రుణమాఫీ మీకు అందరికీ తెలుసు. చాలా మంది కొందరు మాట్లాడుతూ ఉన్నారు మాకు రుణమాఫీ కాలేదని, కానీ వాళ్ళు 1-2% ఉన్నారు తప్ప చాలా మటుకు ఎవరైతే 2 లక్షల లోపు ఉన్న రుణాలు ఉన్నాయో 294 కోట్లు ఓన్లీ మన నియోజకవర్గంలో 294 కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. 1 రూపాయి 2 రూపాయలు కాదు, 294 కోట్ల రూపాయలు ఈరోజు రుణాలు మాఫీ చేస్తాం 2 లక్షల లోపున్న రైతులకు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతు బంధు విషయంలో కూడా ఇప్పటి వరకు 3.5 ఎకరాల కేసులు రేపు 14వ తారీఖు నుంచి 20 తారీఖు లోపు మిగతా రైతుల అకౌంట్లలో కూడా జమ చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు రైతులకు సంబంధించి పండించిన వడ్లు మీకు తెలుసు, వర్షాకాలంలో ఎవరైతే ప్రభుత్వానికి వడ్లు అమ్మినరో వాళ్ళందరికీ కూడా మద్దతు ధర ఇచ్చినాం. క్వింటాల్కు 500 రూపాయల బోనస్ కూడా ప్రభుత్వ పరంగా మనం ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. మన కూడా ఈ యాసంగి సీజన్ లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతులు కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన వడ్లని కూడా రేషన్ కార్డులో ఎక్కే పరిస్థితి లేదు. కానీ ఈ రోజు ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. ఆ కొత్త రేషన్ కార్డులకు ఈరోజు మనము ఉగాది పండుగ నుంచి సన్న బియ్యం ఇస్తున్న విషయం మీకు తెలుసు. ధనవంతులతో సమానంగా సన్న బియ్యం మా వాళ్ళు కూడా, మా బీదోళ్ళు కూడా సమానంగా సన్న బియ్యం తినాలి అనే ఆలోచనతోన ఈరోజు ఆర్థికంగా మీరు అధికారంలో ఉన్న కాడ మీరు ఏమి ఇయ్యరు, రైతులకు రుణమాఫీ చేయరు, రైతుల పంటలకు గిట్టుబాటు ధర ఇయ్యరు, రైతులకు బోనస్ ఇయ్యరు, ఇక్కడ సన్న బియ్యం ఇయ్యరు. అవేమి ఇవ్వకుండా ఈడ వచ్చి ప్రతి ఒక్కరు బీజేపీ వాడు, బీఆర్ఎస్ వాడు మన మీద వాడి ఏడ్చాడని తప్ప వేరే ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్న ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. అధికారుల దగ్గరికి ఇంతకుముందు మనం కాళ్ళు అడిగేలా చెప్పులు అడిగేలా తిరిగేది ఆఫీసుల చుట్టూ, రెవెన్యూ భూముల పంచాయతీ ఏమైనా వస్తే. ఇప్పుడు అధికారులే మీ దగ్గరికి వచ్చే విధంగా మేము చట్టాలు చేసి అధికారులు ఊర్లలోకి వచ్చి రెవెన్యూ సదస్సులు పెట్టి భూముల పంచాయతీలు ఉంటే ఆ పంచాయతీలు తెంపుతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తా ఉన్నాం? ఇది ప్రజా ప్రభుత్వం. అరే ప్రజలు మనల్ని నమ్మి మన కోటేసి మనకు అవకాశం ఇస్తే వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఆలోచనతోన ఈరోజు మనం పనిచేస్తూ ముందుకు పోతా ఉంటే ఎవరెవరు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి తల్లి. వచ్చి 15 నెలలు అయింది. ఈ 15 నెలల కాలంలో నేను చెప్పిన ఇవన్నీ కూడా ఇన్ని అప్పులున్నా ఇన్ని ఇబ్బందులున్నా మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, ఈరోజు పేదోళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు అందరూ కూడా ఇల్లు లేని వాళ్ళు. ఈరోజు ఎందుకు ఈరోజు ఇల్లు లేకుండా చాలా మంది పూడి గుడిసెలల్లా కవర్లు కప్పుకొని నివాసం ఉంటున్నారు. కానీ 10 ఏళ్ల వాళ్ళకి ఆ కనికరం రాకపోయా. అరే మా వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఇల్లు ఇద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా వాళ్ళకి లేకుండా పైసలని అడ్డగోలుగా దోసుకుపోయి కాళేశ్వరాలు కాలబెట్టి ఈరోజు మళ్ళా ఉల్టా అధికారుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత పెద్ద దోపిడీదారులు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీయించారో ఒక్కసారి ఆలోచన చేయండి. అట్లాంటి వాళ్ళు మళ్ళా ఇట్లకెళ్ళి కనిపిస్తే మనము ఆగమైపోతామని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. వాళ్ళన్న విషయాలే ఇది మీకు అందరికీ కూడా తెలుసు. దయ్యాల గురించి మనం ఎక్కువ ఆలోచన చేయకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామంలో కూడా ఇండ్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మీలాంటి వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలని ఈరోజు ఈ శ్రీకారం చుట్టినాం. ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినాం. ఇంకా ఎవరైనా రాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇది మొదటి విడత, ఇది మొదటి విడతనే. వచ్చే సంవత్సరానికి సంబంధించి మళ్ళీ ఈ ఇయర్ ఎండింగ్ లో ఖచ్చితంగా రెండో విడతలో కూడా మళ్ళా 3500 ఇండ్లు వస్తున్నాయి. ఆ ఇండ్లకు కూడా ఇవ్వబోతాము. ఇప్పుడు ఈ 3500 ఇండ్లకు దాదాపు 170 కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించింది. ఆల్రెడీ ఎవరైతే ఇండ్లు కట్టుకుంటున్నారో మీరు తెలుగు విజయమ్మ మన మీనుగొనపల్లి ఇల్లు కంప్లీట్ అయితే ఆమెకు 4 లక్షల రూపాయలు ఆల్రెడీ అకౌంట్ లో పడ్డాయి. మొత్తం పూర్తయింది. ఇంకొక 1,00,000 రూపాయలు పెండింగ్ ఉంది. ఆ 1,00,000 రూపాయలు కూడా తొందరలోనే నాకు తెలిసి అధికారులు అదే బుధవారం రోజు మిగతా 1,00,000 రూపాయలు కూడా ఇస్తామంటున్నారు. సో మీ అందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ పనులు మొదలు పెట్టాలని కోరుతా ఉన్నా. మీరందరూ కూడా ఇల్లు లేని వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఇండ్లు ఎవరికైతే లేవో వాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం ఈరోజు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మీ అందరికి కూడా ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఇండ్లు పట్టాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి రోజు చూసుకొని ముహూర్తాలు పెట్టుకొని మీరు మొదలు పెట్టి బేస్మెంట్ వేసిన వెంబడే మొదటి విడతలోనే బేస్మెంట్ వేసిన వెంబడే 1,00,000 రూపాయల అకౌంట్ లో జమ చేస్తారు అధికారులు. డబ్బుల విషయంలో ఎక్కడ వెనకడుగు చేసే ప్రసక్తి లేదు. బేస్మెంట్ వేసినాక 1,00,000 రూపాయలు, గోడలు కట్టుకున్నాక 1,00,000, ఇంకా కొంచెం ముందుకు పోయినాక స్లాబ్ వరకు పోయినాక 1,00,000, స్లాబ్ వేసినాక 1,00,000 రూపాయలు, స్లాబ్ కు 2 లక్షల రూపాయలు, అట్లా 5 లక్షల రూపాయలతో ఒక్కొక్కరికి ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇల్లు వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి మీరు ఎంబడే మొదలు పెట్టి ఎంత తొందరగా మీరు కంప్లీట్ చేసుకుంటే అంత తొందరగా మీరు చేసే పని మీద బట్టి, మీరు చేసే పనిని బట్టి మీ అకౌంట్లలో దీంట్లో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ముందే చెప్తా ఉన్నా తల్లి, ఎవరికి రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా మీ అకౌంట్ లో ప్రభుత్వం ఏదైతే 5 లక్షలు ఇస్తుందో 5 లక్షలు మీ అకౌంట్లలో జమ చేస్తారు. ఎవరన్నా వచ్చి మాకు 10 రూపాయలు కావాలి, 20 రూపాయలు కావాలని అడిగితే నా దగ్గరికి రండి, నాకు చెప్పండి, నా నెంబర్ పెట్టుకొని వాళ్ళ తాట తీస్తే ఎవరన్నా అట్లాంటి లంచాలు అడిగితే మాత్రం ఏం చెప్తా, ఎవరు కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు బాగా చెప్తాగా మీరు మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి. కాబట్టి ఇది అధికారులకు ఎవరు అధికారులు కానీ ఇంకా ఎవరైనా వేరే ఇతరత్ర వాళ్ళు ఇబ్బంది పెట్టినా ఇక్కడ కాంగ్రెస్ కుటుంబం కాబట్టి అట్లాంటి పనులు ఎవరు చేయరు. ఇట్లకేం మనం ఏమేం టీఆర్ఎస్ వాళ్ళం కాదు, ఎక్కడ పడితే అక్కడ అడవులుగా దోసుకోనికి. కాబట్టి దయచేసి అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. ముఖ్యంగా ఈరోజు దేవరకద్ర విషయానికి ఇప్పటిదాకా మా లక్ష్మీకాంత్ అన్న మాట్లాడినట్టు ఎడ్యుకేషన్ విషయంలో ఈరోజు మన పిల్లల అధికారంలో ఉండదు. వచ్చే మిగిలిన 3.5 ఏళ్ళే కాదు, ఆ తర్వాత వచ్చే రెండో ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉంటది. ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన హామీలని నెరవేర్చడానికి మేము శాయశక్తుల తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, ఈరోజు చాలా మంది ఎమ్మెల్యేలు నన్ను అడుగుతా ఉన్నారు, ఏందన్నా ఇట్లా తిరుగుతున్నావు అని. ఎందుకంటే మీరు అందరూ నమ్మి నాకు ఓటేసారు కాబట్టి నేను మీకు పనిచేయాలని ఆలోచనతోన ఉన్న న్యాయవాద వృత్తిని కూడా వదులుకొని ఈరోజు రాజకీయాలకు వచ్చి ఆరు నిమిషాలు కష్టపడుతూ మాట ఇచ్చినాము, మన మాట నిలబెట్టుకోవాలి. వాళ్ళ ఆపదలు ఏమైనా ఉంటే వాళ్ళని ఆదుకుంటూ, ఎందుకంటే మనం నమ్మి ఓటేసి మనల్ని ఎమ్మెల్యేలు చేస్తే మనం ఎలా దొరుకుతాడో ఉసుక అమ్ముకోవడం, ఏడ దొరుకుతాడో నల్లమట్టి అమ్ముకోవడం కాదు, పని చేయాలనే ఆలోచనతోన ఈరోజు రాజకీయాలకు వచ్చి ఆ విధంగా పని చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మేము అక్కడ ఆ సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేసుకుంటూ ముందుకు పోతామని తెలియజేసుకుంటూ ఇప్పుడు గ్రామాల
కళావతి, హౌసుల కళావతి, రక్కుల కృష్ణుడు, రక్కుల కృష్ణమ్మ,
ఇక్కడ చూడమ్మా,
సావిరి ఎల్లమ్మ, సావిరి ఎల్లమ్మ,
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా.
తిరుపతమ్మ,
Prashanth back, Prashanth back. Right, very good. Okay,
Narsamma, హసీనా బేగం, పిట్ల మమత, మమత, గొల్లమోని లక్ష్మి, గొల్లమోని లక్ష్మి.
చూడమ్మా ఒకసారి అమ్మా.
Kollamoni Lakshmamma, Venkatamma, next Venkatamma ready ఉండాలా? సి వీరమణి, సి వీరమణి.
అమ్మ ఇక్కడ చూడు. ఓకే.
ఉంటే చిన్నయ్య, సుల్తాని మొగులమ్మ, కృష్ణవేణి.